నమస్తే, welcome to A N City News. ఇక వార్తల్లోని వివరాలు.
పాలస్తీనా ప్రజలపై అమెరికా ప్రోద్బలంతో ఇజ్రాయెల్ కొనసాగిస్తున్న దాడులను నిలుపుదల చేయాలని డిమాండ్ చేస్తూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పాత బస్టాండ్ సెంటర్లో ఐతా ఫంక్షన్ హాల్లో పాలస్తీనా ప్రజలకు మద్దతుగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, సంఘీభావ కమిటీ కన్వీనర్ ఆవునూరి మధు అధ్యక్షతన సదస్సు నిర్వహించారు. సదస్సులో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు గౌని ఐలయ్య, సిపిఐఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు చంద్ర అరుణ, సిపిఐ జిల్లా నాయకులు దేవరకొండ శంకర్, సిపిఎం జిల్లా నాయకులు ఎస్ఏ నబీ, కాంగ్రెస్ పార్టీ ఇల్లెందు పట్టణ అధ్యక్షులు దొడ్డ డానియల్, బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు సిలివేరు సత్యనారాయణ, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ చంద్రన్న వర్గం ఇల్లెందు సబ్ డివిజన్ కార్యదర్శి ఏ సాంబా, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ అశోకన్న వర్గం జిల్లా నాయకులు బానోత్ రామ్సింగ్, ముస్లిం మైనార్టీ సంస్థ నుండి మహమ్మద్ హిమాయతుల్లా హాజరై మాట్లాడారు. కార్యక్రమంలో వివిధ కుల సంఘాల నాయకులు, విద్యార్థిని విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇంకా దుర్మార్గమైనటువంటి స్థితి ఏంటంటే, తిండి లేక అల్లల్లాడుతున్నటువంటి పాలస్తీనా ప్రజలకి ప్రపంచంలో ఉన్నటువంటి మానవతావాదులు, స్వచ్ఛంద సంస్థలు అందరూ కలిసి మధ్యకాలంలో వాళ్ళకి మందులు, తినడానికి ఆహారం ఒక నలభై నౌకల్లో గాజాకు పంపిస్తే దాన్ని కూడా ఇజ్రాయెల్ అడ్డుకున్నది, వాళ్ళకు పెట్టడానికి లేదు అని చెప్పి.
ఈరోజు పరిస్థితులు, ఒకప్పుడు జంతువులు బలమైన జంతువు బలహీనమైన జంతువును తినేటువంటి పరిస్థితులు ఉంటే ఇవాళ ఆ జంతువులే ఐక్యంగా ఉంటున్నాయి. కానీ ప్రజల ఐక్యత లేకుండా పోతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి కారణం ఆధిపత్యం, అధికారం. ముఖ్యంగా అమెరికన్ సామ్రాజ్యవాద దేశం ఆడుతున్నటువంటి చదరంగ నాటకంలో అనేక దేశాలు కుదేలవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
ఇజ్రాయెల్ అనేటువంటిది ప్రపంచ పటంలోనే లేనటువంటి చరిత్ర మనం చూసాము. కానీ ఆ చరిత్రను పూర్తిగా రూపుమాపి పాలస్తీనానే ఈ పటం నుండి తొలగించడానికి ఇవాళ ఇజ్రాయెల్ దాడులకు పూనుకుందనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఐక్యరాజ్య సమితి తీర్మానాలు చేసిన, భద్రతా మండలి తీర్మానాలు చేసిన, లేదా ప్రపంచవ్యాప్తంగా ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి బాంబుల దాడులను మరి నిరసిస్తున్నా కూడా ఇజ్రాయెల్ చాలా మొండిగా వ్యవహరిస్తున్నటువంటి తీరు మనకు కనపడతా ఉంది.
ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ర్యాలీగా నిర్వహించుకోవాలని ముందు తలపెట్టినప్పటికీ పోలీసు వారు మనకు పర్మిషన్ ఇవ్వకపోవడం వలన దీన్ని సర సదస్సుగా మార్చుకొని ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. పాలస్తీనాపై నిర్వహిస్తున్నటువంటి చేస్తున్నటువంటి దాడులు ఇది మనందరం కూడా ముక్త కంఠంతో నిర నిరోధించాల్సిన అవసరం ఉంది. ఏ దేశమైనా ఏ ప్రాంతమైనా ఎక్కడైనా యుద్ధాలు కానీ ఇలాంటి అల్లర్లు కానీ జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈ పాలస్తీనా పైన చేస్తున్నటువంటి దాడులకు ఎంతోమంది ప్రాణ నష్టం జరిగి ఎంతోమంది అమాయకులు, మహిళలు, చిన్నపిల్లలు ఎంతోమంది లక్షల్లో ప్రాణాలు కోల్పోయినారు. వారందరికీ కూడా మా యొక్క కాంగ్రెస్ పార్టీ తరఫున సాంఘీభావం తెలియజేస్తూ, వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, ఇలాంటివి జరిగినప్పుడు మనందరం కూడా ఒకటై అన్ని పార్టీలు అన్ని ప్రాంతాలై కూడా దీన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.
ఎక్కడో పాలస్తీనా రెండు సంవత్సరాలుగా పుట్టిన పసిగుడ్డుతో సహా రక్తం కక్కుతున్నటువంటి ప్రాంతంగా ఈరోజు మారింది. శాంతి ప్రబోధాలను ప్రపంచానికి అందించినటువంటి పాలస్తీనా గడ్డ ఈరోజు నెత్తుర్ని కక్కుతూ పసి ముద్దల్ని కూడా రక్త ముద్దలుగా ఈరోజు ప్రపంచ చిత్రపటం మీద చూపిస్తున్న పరిస్థితి పాలస్తీనా మీద అవపడుతుంది. ఇవాళ సామ్రాజ్యవాద దురహంకారంతోని దేశాల మీద ఆధిపత్యాల కొరకు ఈ రోజు ప్రపంచ దేశాలని హస్తగతం చేసుకోవడానికి అమెరికా ఆడుతున్న ఒక మృత్యుక్రీడలో ఈ రోజు పాలస్తీనా అనే ఒక పసిగుడ్డు ఈ రోజు నెత్తురొడ్డుతున్న పరిస్థితి మనం కళ్ళారా చూస్తున్నాం. అనేక దేశాలు ఇవాళ రోడ్డెక్కి ఈ పసి ప్రాణాలకు కనీసం రొట్టె ముక్క ఇచ్చే పరిస్థితి లేదా, రెండు రొట్టెలు ఉంటే ఒక రొట్టె ఇతరులకు ఇవ్వని శాంతి సందేశాన్ని అందించిన గడ్డ మీద ఈ రోజు పసిబిడ్డకు రొట్టె దొరికే పరిస్థితి లేదా అని ఈ రోజు అనేక దేశాలు రోడ్డెక్కుతుంటే భారతదేశం మాత్రం ఇది మన దేశం కాదు, మన భక్తి వేరే, మనం మరో పక్కన మాట్లాడుతుంటే ఇక్కడ పోలీసులు చెప్తారు అక్కడ ఏదో జరుగుతుంది ఇక్కడ నీకెందుకు అని. అక్కడ మనుషులు కాదా? పాలస్తీనా వాళ్ళు మనుషులు కాదా? భారతీయులు మనుషులు కాదా? దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని చెప్పి తెలుగెత్తి చాటింది ఈ భారతదేశ గురుజాడ కాదా? ఒక మనిషి చనిపోతుంటే మరో మనిషి మాట్లాడకూడదా? పక్క దేశం పసిగుడ్డు చనిపోతుంటే ఇక్కడ మానవత్వం పరవలించకూడదా? ఈ అవగాహన మన అధికారులకు కానీ మన దేశ ప్రజలకు, ఈ ప్రభుత్వాలకు లేదా అని మనం క్వశ్చన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
अरे तुझे कुछ तो भी अक्ल और होश होना चाहिए। मैं कहता हूँ पूरी दुनिया में जो अमेरिका अपने आप का सुपर कहता है, सुपर पावर कहता है, वो है, वो जाबिर है, वो दुनिया में रहने के लायक नहीं है। और उसको जिस तरीके से गजा के मासूम बच्चों का खून बहाया जा रहा है, उसको हुकूमत में रहने के लायक नहीं है। पूरी दुनिया के इंसान उसकी ज्यादती का पूरी तरीके से एतराफ कर रहे हैं। मेरे भाइयों, आज हम लोग, अब जैसे हमारे भाइयों ने कहा वो फलस्तीन कहाँ है और हम यहाँ बैठकर उतनी दूर का खिस्सा, हमको क्या जरूरत है। अरे मेरे भाई, आज अगर पानी बह के आ रहा है तो हमारे घर में भी पानी आ रहा है, बाजू का घर जल रहा है, हमारा घर भी जलने वाला है। आपको मालूम होना चाहिए हमारे इस देश में भी एक छोटा सा इजराइल तैयार हो रहा है। आपको पता होना चाहिए कई लोगों के घर ढाए जा रहे हैं और मॉब लिंचिंग के नाम पर कितने लोगों को कत्ल किया जा रहा है। ये सब कुछ इजराइल से सीखकर हमारे ये मुल्क, हमारे इस मुल्क का वजीर आजम इजराइल से सबक ले रहा है और वो सारे काम यहाँ कर रहा है। लिहाजा हम हमारे देश को बचाने के लिए, हमारे देश के अंदर कुव्वत और ताकत पैदा करने के लिए अगर कोई इजराइल का एजेंट यहाँ तैयार होता है, हम हरगिज उसको पनपने नहीं देंगे, हम हरगिज उसको यहाँ मौका नहीं देंगे। हम हर तरीके से हमारे देश की हिफाजत करेंगे, हमारे जवानों की हिफाजत करेंगे और हमारे मुल्क की एक एक चीज की हिफाजत करेंगे।
విషయాలన్నీ కూడా మన మిత్రులు స్పష్టంగా మనకు తెలియజేయడం జరిగింది. ఈరోజు గాజా మీద ఏదైతే ఇజ్రాయెల్ జరుపుతున్న దాడుల వల్ల సుమారు లక్షల మంది ఇవాళ మరణించడము, ఆ రకంగా వారి మీద దాడులు జరపడం వల్ల ఇలా పూర్తిగా మానవ జాతి హరణానికి ఈ ఇజ్రాయెల్, ఇజ్రాయెల్కి మద్దతుదారులైన అమెరికా ఇలా ప్రపంచంలో అనేక విధ్వంసాలకి కారణమవుతా ఉంది. కాబట్టి మిత్రులారా, ఈ మానవ హననం ఎక్కడ జరిగినా కూడా మనమందరం కూడా దానికి వ్యతిరేకిస్తూ ఈ అందరికీ ఈ యొక్క బాధితుల పక్షాన మనందరం నిలబడి వారందరికీ సంఘీభావం తెలియజేయాలని, అలాగే మనమందరం కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తతో ఉండి ఏదైతే ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతున్న, అలాగే మన ప్రజలపైన ఇతర దేశాలపైన పెత్తనాన్ని చెలాయిస్తున్న ఈ యొక్క దేశాన్ని కూడా ఖండించాలని కోరుకుంటూ ప్రజల పక్షాన ఏదైతే బాధితుల పక్షాన భారత రాష్ట్రం ఎప్పటికీ ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఇప్పటి వరకు ఇవాళ పాలస్తీనాలో ఇజ్రాయెల్ నిర్వహిస్తున్నటువంటి దాడులు, ఆ దాడుల నేపథ్యంలో జరుగుతున్న మారణ హోమం, ఆ మారణ హోమంలో పసికందులు, కళ్ళు తెరవని పసికందుల నుంచి ముసలి వాళ్ళ వరకు ఊచకోతకు గురవుతున్నటువంటి నేపథ్యం, దానికి అనుగుణంగా ప్రపంచ ప్రపంచంలోని నూట నలభై దేశాలు ఇవాళ సంఘీభావం నిర్వహిస్తున్నటువంటి సందర్భం ఉంటే భారతదేశ ప్రధాని దానికి భిన్నంగా వ్యవహరించే తీరు ఇది మానవాళి యొక్క మనుగడకు ప్రశ్నార్థకంగా మతోన్మాద లేదా ప్రాంతీయవాద ఉగ్రవాద కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి వాళ్ళకి ఊతంగా ఉన్నట్టుగా భావించాల్సిన అవసరం ఉన్నది.
అంతమంది నాయకులు చెప్పినా ఎందుకన్నా ఎక్కడో జరిగే దేశం గురించి మనకి చెప్తే ఏమొస్తుంది అనుకుంటాం మనం. అది కూడా చెప్పిన మన వాళ్ళు మనకు కూడా అట్లా వర్తిస్తుంది అని. మనం పక్క దేశంలో అమెరికా సామ్రాజ్యవాదం మోడీ నాయకత్వంలో వాళ్ళకు మద్దతు పలుకుతూ వాళ్ళకు వంత పలుకుతుంటే మనం ఏడ బట్టబయలు చేస్తామో ర్యాలీ తీస్తే మోడీ ఏడ పరువు పోతాడో, మరి గల్లీ గల్లీ మొత్తం ఇల్లందంతా మరి కథం దొక్కిందని ఏడ పేరు పోతుందని చెప్పి అఖిలపక్ష నాయకులు అందరు కలిసిపోతే కూడా పర్మిషన్ ఇవ్వని పరిస్థితి. ఏం చేశారు అక్కడ? ఏం చేశారని వీళ్ళు ఇక్కడ ఏమ ఏం అడుగుతున్నారు? వాళ్ళకి ఏం కావాలని ఇక్కడ ఏం నిలబెట్టి అడుగుతున్నారు వీళ్ళు అంటే అక్కడ జరగడానికి ఇక్కడ లోకమంతా లోకమంతా తెలియజేస్తారు. అక్కడ చిన్న చిన్న పిల్లలు చంపేస్తున్నారు, అక్కడ రా మీడియా మిత్రులకు విలేకరులకు చంపేస్తున్నారు. చాలా మంది విలేకరులు ఈ సమయం సందర్భంలో చాలా మంది చనిపోతున్నారు. వాళ్ళు జీతాలు లేకుండా పిల్ల పిల్లలు వదిలిపెట్టి అదే రాతతోని అదే అన్యాయాన్ని బయట పెట్టడానికి పోతే వాళ్ళు కూడా బలి చేస్తున్నారు. చాలా మంది విలేకరులు చూస్తున్నాం మనం, చాలా మంది లాయర్లను చూస్తున్నాం, చాలా మంది మేధావులు చూస్తున్నాం మన దేశంలో. మన దేశంలో ఒక ఎత్తు ఉంటే అక్కడ మొత్తం ఆ రాష్ట్రాన్ని ఆ దేశాన్ని నాశనం చేయాలని చూస్తున్నాడు. ఏం చేశారు? ఏం చేయటానికి వాళ్ళు చేస్తున్నారంటే పెత్తనం ఎవరినైనా ఒక్కనే ఉండాలి. ఆ పెత్తనం కోసమే కులం అంటే కులురో, మతం అంటే మత్తులో. ఏదైనా చూడండి, ఏ ఏ రాష్ట్రంలో చూడండి, తేడా వస్తే రెండు కులాల మధ్యలో చుచ్చు పెట్టి ఊరుకుంటారు. అది ఏందో తెలియదు, ఆడ నిప్పు పెట్టింది ఎవడో తెలియదు, ఎందుకు చల్లారుతుందో తెలియదు, లాస్ట్కి ఎవడు బలవుతాడో తెలియదు. మొత్తం కూడా ఈ మోడీ ప్రభుత్వం మొత్తం కులం మీదనే మరి దాడి చేస్తున్న పరిస్థితి, నోరిప్పితే గొంతు పిసికే పరిస్థితి. ఇది న్యాయం కాదని తిరుగుబాటు చేస్తే రక్తం వెలుగులే పరిస్థితిని మోడీ ప్రభుత్వం చేస్తున్నది. ఈ అట్టిని ఈ అన్నిటిని కులం మీద కావచ్చు, అనేక దాడులు కావచ్చు, ఆ దాడులని మనం వ్యతిరేకించాలి. ఆ పక్క దేశంలో జరిగే అది కూడా మనం జ్ఞానాలను తెచ్చుకోవాలి, మనం నలుగురు తెలియజేయడానికి మనం ప్రయత్నం చేయాలి.
కారణాలు ఏమిటి, దాని నేపథ్యం ఏమిటి అనేటువంటి ఒక దాని చరిత్రని మొత్తం వంద సంవత్సరాల చరిత్రను వక్తలు వివరించారు. రెండే విషయాలు ఉన్నాయి. అమెరికా సామ్రాజ్యవాదం ఈరోజు ప్రపంచం మీద పెత్తనం కొనసాగిస్తున్నది.
ఎందుకు అనేటువంటిది అంటే అది ఎక్కడైనా సరే దేశంలో తన దోపిడీని కొనసాగించుకోవాలి. తన దోపిడీని కొనసాగించుకునేటువంటి ఒక దాంట్లో భాగంగానే ఈరోజు పాలస్తీనా దేశంలో దాడులు అనేటువంటివి ఇజ్రాయెల్ని ఉసిగొలిపి అక్కడ లేనటువంటి వివాదాల్ని సృష్టించి ఆ దేశ భూభాగాన్నంతా ఆక్రమించి దాడులు కొనసాగిస్తున్నది. ఆ దాడుల నేపథ్యం ఏంటంటే అక్కడ మొత్తం క్రూడ్ ఆయిల్ అనేటువంటిది ఉన్నది. ఆ ఆయిల్ అంతా అమెరికా అనేటువంటి ఒక దేశం ఆక్రమించుకుంటేందుకు ఆయిల్ దోపిడీ కొనసాగించేటువంటి ఒక దాంట్లో భాగంగానే ఈరోజు పాలస్తీనా దేశం మీద దాడి కొనసాగుతున్నది. రెండో అంశం, అట్లాగే అమెరికా అనేటువంటి ఒక దేశం మొత్తం ప్రపంచంలో ఆయుధ సంపద కలిగినటువంటి ఒక దేశం. ఆయుధాల్ని మొత్తం అమ్ముకోవడం, వ్యాపారం చేయటం అనేటువంటిది దాని లక్ష్యం. ఆయుధాలతోటి తన ఆస్తుల్ని పోగు చేసుకోవటం అనేది అమెరికా ఉద్దేశం. అందులో భాగంగానే ఇవాళ ప్రపంచ దేశాల మీద దాడుల్ని అదే కొనసాగిస్తుంది. ఆ దాడులకి కావాల్సినటువంటి ఆయుధాల్ని అమ్మకం అనేటువంటిది చేస్తుంది. అందులో భాగంగానే వాళ్ళ ఆయుధాలు అమ్ముకునేటువంటి దాంట్లో భాగంగానే అమెరికా సామ్రాజ్యవాద దేశం ఇజ్రాయెల్ని ఉసిగొలుపుతూ ఈ దాడుల్ని కొనసాగిస్తున్నది. ఈ దాడులలో సుమారు డెబ్బై శాతం మంది మహిళలు, చిన్నపిల్లలు, వృద్ధులు మరణించటం అనేటువంటిది, విద్యార్థులు మరణించడం అనేటువంటిది జరుగుతున్నది. అందులో అన్యాయం అనేటువంటిది అన్నటువంటి వాళ్ళ మీద కూడా ఇవాళ దాడులు కొనసాగిస్తుంది. ఐక్యరాజ్య సమితి ఏం చెప్పేది? అయ్యా ఆ దేశం మీద దాడుల్ని ఆఫ్ చేయండి, నిలుపుదల చేయండి అనేటువంటి చెప్పి నూట యాభై దేశాలు తీర్మానాలు చేశాయి. దానికి మద్దతు పలికాయి పాలస్తీనానికి. అయినా నువ్వెవడు ఏం తీర్మానాలు చేసినా ఇవన్నీ నా ముందు బలాదూరే అని చెప్పి ఈరోజు ఇజ్రాయెల్ మాట్లాడుతున్నది. ఎలా మాట్లాడగలుగుతున్నది అంటే అమెరికా ప్రోద్బలంతో, నా వెనక అమెరికా ఉన్నది, ఖబర్దార్ జాగ్రత్త అని చెప్పి ఈరోజు ప్రపంచాన్ని మొత్తం హెచ్చరిస్తున్నది. అందుకోసమే చివరిగా మీ అందరికీ మనం భారతదేశ బిడ్డలుగా, భారతదేశ పౌరులుగా, మనం భారత ప్రభుత్వం కూడా మద్దతు పలికేటువంటి విధంగా పాలస్తీనా ప్రజలకి మనం సంఘీభావం ప్రకటించాలి. అయితే భారత ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తున్నదంటే మొత్తం అమెరికా సామ్రాజ్యవాదానికి లొంగిపోయి దానికి అనుగుణంగా ద్వంద్వ పద్ధతుల్ని అనుసరిస్తూ ఈరోజు పాలస్తీనా దాడుల్ని ఒక రకంగా ఇండైరెక్ట్ గా, డైరెక్ట్ గా సపోర్ట్ చేస్తున్నది. ఇట్లాంటి ఒక ప్రభుత్వాన్ని కూడా మనం హెచ్చరించాల్సినటువంటి అవసరం ఉన్నది. చివరిగా మీ దృష్టికి తీసుకొస్తున్న అందరూ అలర్ట్ కాండి. మద్దతు తెలియజేయాలంటే అమెరికా సామ్రాజ్యవాద గుండెలలో రైలు పరిగెత్తించాలి. ఈ దేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి మోడీకి ఏం కావాలి? లాగు తడిసిపోయేటువంటి విధంగా ఈలలు చప్పట్ల ద్వారా ఖబర్దార్ జాగ్రత్త అమెరికా సామ్రాజ్యవాదం, ఖబర్దార్ జాగ్రత్త మోడీ, నీ కోరి కడతామని చెప్పి పోరాటాల పోరుగడ్డ అయినటువంటి ఇల్లందు నుంచి హెచ్చరిస్తూ నేను ముగిస్తున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.